వీళ్ళు ఎంఆర్ఓతో మాట్లాడుకున్నారు, ఇందిరమ్మ ఇల్లు కొట్టుకుందాం
ఇందిరమ్మ ఇళ్ళకు
కొట్టుకుందాం
ఎవరో కొట్టుకునేది,
నిన్న ఈ క్యాంప్ వాళ్ళు మన
ఎవరో ఇది చెప్పి ఎంఆర్ చెప్పిందా?
అది పర్మిషన్ తీసుకున్నామని
ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు?
వీళ్ళు మన సెక్యూరిటీకి వీళ్ళు చెప్పిండట. అయితే సెక్యూరిటీ ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు.
సెక్రటరా? ఏ సెక్రటరీ?
ఆ రోడ్డుకు పోసి @camp ravindranagar security ఆ రోడ్డుకు పోసినాం, ఇందిరమ్మ ఇల్లు కొడతాం.
పక్కా ఇందిరమ్మ ఇళ్ళకేనా?
Nine seven zero one four zero seven four nine zero. Shankaraiah cell Shankaraiah cell
sir
चल दे मतलब फोन बोलता है ऐसी नहीं भाई चल शंकरैया फोन करते चल।
లైవ్లో కాదు. Hello hello Manepalli MRO నా పేరు సూరన్న.
hello చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే అన్నగారు, చెప్పండి.
ఇది ఇక్కడ పర్మిషన్ ఉందా నాకు? ఈ మన ప్రాణహిత కెనాల్ దగ్గర మొత్తం మొరుము తీసుకొని వెళ్తాను.
ఎక్కడ?
ప్రాణహిత కెనాల్ ఉంది ఇక్కడ గంగాపూర్ వెళ్ళే రూట్లో. ఇక్కడ నుంచి ఒక ఒక బుల్డోజర్ వచ్చింది ఇక్కడ, జేసీబీ ఎన్నో ట్రాక్టర్లు మొరుము తీసుకెళ్తాను. దీనికి పర్మిషన్ ఉందా?
లేదు లేదు లేదు, అట్లా తీసుకోపోవద్దు అది.
ఇవి తీసుకెళ్తాను లైవ్లో, మీరే పర్మిషన్ ఇచ్చారంటాను వీలుగా.
లేదు, అట్లని కాదు, తీసుకోపోవద్దు. ఎక్కడన్నా విధి ఉన్న కాడ మన గవర్నమెంట్ ఏదన్నా కట్టేటి ఉంటే దాన్ని తీసుకెళ్ళాలి కానీ ఇట్లా ఇట్లా దేనికంటే దానికి తీసుకోపోవద్దు.
ఇప్పుడు మీరు దేనికి తీసుకెళ్తాను అన్న?
అదే ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇళ్ళ ఇది నిజమేనా? ఇది ఇందిరమ్మ సార్, మీరు అబద్ధం మాట్లాడకండి.
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చా ఖచ్చితంగా?
అంటే ఖచ్చితంగా అంటే మనకు మన ఇందిరమ్మ అంటే గవర్నమెంట్ పర్పసే కదా,
గవర్నమెంట్ పర్పస్ అన్న ఇందిరమ్మ ఇళ్ళ కోసం.
వేరే వేరే వాటికైతే తీసుకోవద్దు.
ఇప్పుడు మేము ఇది ఇప్పుడు మేము వెళ్ళి చూస్తాం ఎక్కడెక్కడ పోతాను అనేది. ఇందిరమ్మ ఇళ్ళ దగ్గర పోతే ఏం కాదు
చూసుకో
అది
ఖచ్చితంగా.
పర్మిషన్.
ఇందిరమ్మ అంటే మీ మీ దగ్గర ఏం పర్మిషన్ తీసుకోలే వీళ్ళు.
లేదా మొన్న వచ్చిండ్రు ఇందిరమ్మ ఇళ్ళ కంటే తీసుకోండి, అది కూడా ఎఫెక్ట్ కాకుండా ఉండాలి అని చెప్పినాము.
ఎన్ని ఎన్ని ట్రిప్లు వేసాను పొద్దున నుండి?
వేరే వాటికైతే తీసుకోవద్దు.
నుంచి యాభై అరవై
యాభై అయినా ఇంకెన్ని అయినాయి?
తెలియదు.
రెండు ఇళ్ళకి కొడుతున్నాం, రెండు ఇళ్ళకి కొడుతున్నాం అట్లా. ఒక్కడ కాడ పోతలేము. ఆడ మూడు బండ్లు, ఈడ మూడు బండ్లు నడుస్తాయి.
ఎక్కడెక్కడ వాళ్ళ ఇక్కడ ఒకటి ఇంకా
కానీ క్యాంపులనే రవీంద్రనగరే ఆడికే కొడతాం.
అంతేనా? ఇది సార్ మ్యాటర్. మరి చూడండి ఎక్కువ మరి ఇదంతా భూగర్భ జలాలు ఎండిపోయే పరిస్థితి ఇట్లా చేస్తే.
ఓకే ఓకే అన్నగారు, అట్లేం లేదు. అట్లా ప్రైవేట్గా ఏదైనా ఇది చేసేసుకుంటే ఇట్లా చెప్తే మాకేం బాధలేదు. నేను వాళ్ళను ఇది చేసేస్తా, పర్మిషన్ చేసుకుంటా.
నేను దీని ఫోటో చూడే నేను ఎవిడెన్స్గా తీసుకుంటున్నాను. నేను ఖచ్చితంగా చర్య తీసుకునే ప్లాన్ చేయండి మరి, ఓకేనా?
ఓకే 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 అయితే ప్రైవేట్గా అయితే వాటి మీద ఎంబడే చేపిస్తా. ఒకవేళ మనకు ఇందిరమ్మ గవర్నమెంట్ పర్పస్ అయితే కానీ దాన్ని కూడా చూసుకొని ఇది చేసేటట్టు చేస్తా.
అసలు మీరు అట్లా అవునా?
దేనికైతే ఉంటుంది, దేనికైనా ఉంటుంది, అట్లేం లేదు, దేనికైనా ఉంటుంది. కానీ ఇక మన పర్మిషన్ గవర్నమెంట్ వాటికి అని అంటే ఉట్టిగా ఉండి ఉంటే ఎక్కడన్నా అట్లా తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
అయినా వందల వందల కరెక్ట్గా వంద వందల వందల ట్రిప్పులు అన్న మరి తీసుకెళ్ళేది.
ప్రాబ్లం లేకుంటే ప్రాబ్లం లేకుంటే వందలు వందలు తీసుకోవద్దు, నేను చెప్తా రేపు.
ఇప్పటికే యాభై ఇప్పటికే యాభై వచ్చి తీసి
పర్వాలేదు పర్వాలేదు, రేపు తీసుకో, రేపు వాళ్ళకు నేను వాళ్ళను ఇది పిలిపిస్తాను నేను వాళ్ళు.
రేపు అద్దెగా ఇప్పుడు మధ్యాహ్నం కాలం తీసుకున్నాను వీళ్ళని, ఎందుకంటే ఇప్పటికి యాభై ఒడిచిపోయినాయి.
ఓకే
మళ్ళీ ఇంకో ఇంకో వందనే మనం మనం పట్టిన గంగాపూర్ బిడ్డనే
ఓకే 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 ఓకే
ఇప్పటికే యాభై కొట్టి ఇంకా ఇంకా నాలుగు వందలు కొడతాడు వీళ్ళు.
లేదు నేను చెప్తా ఇక వాళ్ళని వద్దు అని.
చెప్పండి, వద్దని చెప్పండి.